ఫంక్షన్ బావుంటుంది. హ్మ్.
అసలు నిజంగా ఈ రెస్పిరేటర్కి లివర్కి సంబంధం లేదు. బట్ బ్రీత్ ఎప్పుడైతే ముక్కు నుంచి శ్వాస ఎప్పుడైతే నీట్గా వెళ్తుందో అప్పుడు సెట్ సెట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
సో కానీ నార్మల్ మనిషికి ఎప్పుడు కూడా రెండు ముక్కు రంధ్రాలు ఒకలా పనిచేయవు. అది యోగాల సూత్రం.
ఓకే.
దానికి ఏం చేస్తారు, ప్రాణాయామం అని చెప్పేసి పెట్టారు.
హ్మ్.
సో ముక్కు రంధ్రాలని క్లీన్ చేసుకోవడం కానీ దానికి కొన్ని క్రియాస్ ఉంటాయి.
హ్మ్.
సూత్రనేతి, జలనేతి అని చెప్పేసి, రెండోది ముక్కులో శిరోధార చెప్పేసి, కొంచెం నస్య అని చెప్పేసి, పొడుము అని చెప్పేసి అంటారు.
హ్మ్.
ఒక చిన్నప్పుడు చూసారు ముసలి వాళ్ళు ఇలాగా పొడుము పీల్చేవారు.
హ్మ్. హ్మ్.
సో పొడుము పీల్చి నాలుగు తుమ్ములు తుమ్మేసి ఫ్రీ చేసుకుంటారు, రైట్?
హ్మ్.
పొలంకి వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ పనికి వెళ్ళినప్పుడు.
హ్మ్.
సో ఇలాంటి వాళ్ళు చేసుకుంటే న్యాచురల్గా తగ్గుతూ ఉంటుంది.
ఓకే.
దీనికి కొన్ని ఉన్నాయి.
హ్మ్.
గంధం గంధం అరగదీసిన గంధం వాసన పీల్చచ్చు.
ఓకే.
రెండోది కొత్తిమీర బాగా వాసన పీల్చవచ్చు.
హ్మ్.
అంటే మన ఇంట్లో వేసుకునే ధనియాలు అదొక రకమైన టేస్ట్ ఉంటుంది, దాన్ని బాగా దంచి వాసన పీల్చవచ్చు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అంటే నల్ల జీలకర్ర ఉంటాయి, నల్ల జీలకర్ర గుడ్డలో వేసుకొని నలిపేసి వాసన పీల్చవచ్చు.
ఓకే. హ్మ్.
So ఇవన్నీ దేనికి అంటే న్యాచురల్ రెమెడీ ఫర్ మొక్కులు.
okay. ఓకే. అంటే శ్వాస బాగా ఆడటానికని చెప్తున్నారా? లేకపోతే ఖాళీ అవ్వడానికని చెప్తున్నారా?
మధ్యలో ఏదైనా ఉండిపోతే తుమ్మేసి తుమ్ములు రావడానికి, తుమ్ములు వచ్చి ఫ్రీ అయిపోవడం కోసం.
బ్లాకేజ్ ఏదన్నా ఉంటే ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ తుమ్ములు ఆగడానికి, వస్తున్న బాగా వచ్చినాయి, క్లీన్ అయిపోయింది, తుమ్ములు ఆగడానికి అలాగే ఏం చేయాలి, ముక్కులో నేను ఇందాక చెప్పాను వాళ్ళకి నచ్చిన స్మెల్ ఉండే నూనెలు అన్నీ రాసుకోవచ్చు, which is not chemical.
హ్మ్. హ్మ్.
న్యాచురల్గా నువ్వులు ఇస్తే నూనె వచ్చింది, కొబ్బరి ఇస్తే నూనె వచ్చింది, చిలికితే నెయ్యి వచ్చింది, అండ్ పట్టు నుంచి తేనె.
హ్మ్. అంటే గానుగ పట్టించిన ఎవరి వాళ్ళు గానుగ పట్టించిన నూనె వాడాలని చెప్తున్నారు.
కరెక్ట్, అంతే అంతే.
అంటే బయట కొనేవి కాదంటారా?
కొంచెం అసలు దాని మీద అసలు నమ్మకాలు లేవు, ఎందుకంటే మనం పట్టించుకుంటే చాలా మంచిది.
ఓకే. ఓకే.
అది ఒక ఒక హండ్రెడ్ ఎంఎల్ ఉన్నా చాలు. ఈ సైనస్ ఉండే ప్రాబ్లమ్స్కి, మైగ్రేన్, తలనొప్పులు ఊరికే వస్తుంటాయి, ఒక పక్క పార్శ్వ నొప్పి వస్తుంది, ఇవన్నీ అన్నిటికీ ముక్కులో నెయ్యి రాసుకుని వెళ్ళండి.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు డ్రై అయిపోయినా ముక్కు నుంచి డ్రై రాసుకుని వెళ్ళండి, అది తగ్గిపోతుంది.
ఓకే.
దీంతోపాటు పాత ఆవు నెయ్యి పంచగవ్యాలు ఏం చేస్తాం, పాత ఆవు నెయ్యి ఏదైతే ఉందో అది ముక్కులో రాస్తుంటాం.
హ్మ్. హ్మ్.
లేదంటే చిన్న దూడ తాలూకా
అంటే ఆవు నెయ్యే ఎందుకు అంత బాగా ఉపయోగపడుతుంది? ఈ మైగ్రేన్ కానీ, సైనస్ ప్రాబ్లమ్స్‌కి గాని, తలనొప్పికి గాని.
అంటే ఇప్పుడు
హ్మ్.
అందులో కెమికల్ ఫార్మేషన్ చూసినప్పుడు ఈ ఇప్పుడున్న రిపోర్ట్స్కి అందకుండా ఉండే ఎన్నో మెటల్స్ అందులో ఉన్నాయి.
హ్మ్.
ఆవు ఆవు పాలు శాస్త్రవేత్తలు చూడండి, పాలల్లో నుంచి నెయ్యి తీశారు, పాలని ఫర్మెంట్ చేస్తారు, ఎరగబెట్టేసి దాన్ని చిలికిన తర్వాత వెన్న వస్తుందంట, వెన్నను మళ్ళీ కరిగిస్తే నెయ్యి ఉంటుందట శాస్త్రం.
హ్మ్. హ్మ్.
అంటే ఈ యొక్క ప్రాసెసింగ్ జరిగింది, మర్దనం గుణవర్ధనం అంటారు.
హ్మ్.
అంటే బాగా ఎక్కువ చేస్తుండే ప్రాసెసింగ్లో దాని తల క్వాలిటీస్ అన్నీ పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు ఏం చేశారు, వెన్నని వచ్చింది, అదే నువ్వులను పిండితే ఒక నూనె వచ్చింది, ఒకటే ప్రాసెస్.
హ్మ్.
బట్ దీనికి ఏంటి, పాలు, పాల తర్వాత దాని పెరుగు, పెరుగు తర్వాత చిలకడం వెన్న, వెన్న తర్వాత నెయ్యి, ఇన్ని ప్రాసెస్ జరిగింది కాబట్టి.
హ్మ్.
అండ్ మోరోవర్ దాంట్లో చాలా ఎక్కువ మె మెటల్స్ అనేవి చాలా ఎక్కువ ఉన్నాయి. అది పీలుస్తున్నప్పుడు ఆక్సిజన్ వాల్యూస్ చాలా ఎక్కువ శరీరంలోకి వెళ్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, లోపల నుంచి చెత్తలంతా ఫ్లమ్ రూపంలో బాగా పసు రూపంలో బయటికి రావడం మనం జరుగుతూ ఉంటుంది.
హ్మ్.